రూపాయి.
వరంగల్ మహానగరంలో కలుషితమైన త్రాగునీటి సరఫరాపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రేటర్ వరంగల్ పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్ కాలనీ వాసులు మంగళవారం మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. రంగుమారిన నీటి బాటిళ్లను అధికారులు అందజేసి వినూత్నంగా నిరసన తెలిపారు. గత నాలుగు రోజులుగా అపరిశుభ్రమైన నీరు వస్తుండటంతో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని తెలిపారు. పలుమార్లు ఫిర్యాదు చేసిన అధికారులు స్పందించకపోవడంతో మున్సిపల్ కార్యాలయంలోని విభాగాల వద్ద చుట్టూ తిరుగుతూ నిరసన వ్యక్తం చేశారు. ఇంజనీరింగ్ అధికారులు జోక్యం చేసుకుని సమస్య పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
Mayor, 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 commissioner, commissioner, Konda Surekha, Konda Surekha, Konda Surekha, commissioner, commissioner, mayor. ప్రజలకు మంచినీళ్ళు, ప్రజలకు మంచినీళ్ళు, ప్రజలకు మంచినీళ్ళు, ప్రజలకు మంచినీళ్ళు, ప్రజలకు మంచినీళ్ళు. ప్రజలు, వరంగల్ తూర్పు ప్రజలు ఇవే నీళ్లు తాగుతారు. అందుకే ఇక్కడ ఆఫీసర్లందరూ కూడా ఇవే నీళ్ళు ఇస్తాను, వీళ్ళు ఇవే తాగుతాను. వీళ్ళు ఏమో ఇక్కడ మినరల్ వాటర్ తాగుతారు, మాకేమో ఈ నీళ్ళు ఈ నీళ్ళు తేడా చూడండి. వీళ్ళు మినరల్ వాటర్ తాగుతారు, మా ప్రజలు ఏమో ఇక్కడ మురికి నీళ్ళు తాగి రోగాల పాలవుతారు. ప్రజల ఆరోగ్యంతో మంచినీళ్ళు, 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 మంచినీళ్ళు. ఆరోగ్యంతో, ప్రజల ఆరోగ్యంతో. Mayor, mayor, commissioner, commissioner.